పాకాల మండలంలో స్వయం సహాయక సంఘాల మహిళలకు నాలుగవ విడత వైఎస్ఆర్ ఆసరా చెక్కులను అందజేసిన మోహిత్ రెడ్డి. tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపాన గల ప్రదేశంలో స్వయం సహాయక సంఘాల మహిళలకు వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి తూడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి డ్వాక్రా మహిళలు, స్థానిక నాయకులు సాగర స్వాగతం పలికి భారీ బాణాసంచా పేల్చి ఆహ్వానించారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల అభివృద్ధి బోర్డును ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తూడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల హామీల్లో డ్వాక్రా మహిళలకు ఇచ్చిన రుణమాఫీని, నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా నిధుల పంపిణీ చెక్కులను డ్వాక్రా మహిళల సంఘాలకు అందజేశారు.
ఆసరా ప్రోగ్రాం, అదేవిధంగా వైఏపీ నీడ్స్ జగన్ అనే ఒక రెండు ప్రోగ్రామ్స్కి ఇక్కడ మన పాకాల టౌన్కి రావడం జరిగింది. నిజంగానే ఈరోజు మా అక్క చెల్లెల కళ్ళలో చూస్తే నిజంగానే వాళ్ళందరూ కూడా వన్స్ మోర్ జగనన్న అని ప్రతి ప్రతి ఒక్కరితో నినాదం నినాదం కనబడతా ఉంది. నాకైతే బలంగా నమ్మకం ఉంది, ఈసారి ముఖ్యమంత్రి గారిని లాస్ట్ టైం వచ్చిన దానికన్నా ఎక్కువ సీట్లతో ఎక్కువ పర్సంటేజ్తో గెలిపిస్తారని చెప్పి నాకు బలంగా నమ్మకం ఉంది. ఆ గెలిచేది కూడా మొట్టమొదటిగా చంద్రగిరి స్టార్ట్ అవుతుందిగా నేను బలంగా నమ్ముతున్నాను. తప్పకుండా తప్పకుండా ప్రజలకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రిని మరీ గెలిపిస్తారన్న నమ్మకంతో ఈరోజు ప్రజలందరూ కూడా మాకు ధైర్యం చెప్తున్నారు. నిజంగా జగనన్న నాయకత్వం పనిచేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఊర్లోనూ వైఎస్ఆర్ జెండా ఎగరాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. మా కేడరు, కార్యకర్తలు వచ్చిన ప్రతి ఒక్కరికి, ఇంత గొప్పగా దీన్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.